Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా పుస్తకంతో చక్కటి తెలుగు సాహిత్య రచనలను వినిపించే కార్యక్రమం. ఇయల్ల ఎస్.రాజవర్ధన్ రచించిన సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం ఇరవై ఆరవ భాగం ప్రసారమవుతుంది. విఖ్యాత రచయిత, కవి, చిత్రకారులు డాక్టర్ సామల సదాశివ మాస్టర్ గారి తనయులే ఎస్.రాజవర్ధన్. తండ్రి నుంచి సంగీత సాహిత్య చిత్రలేఖనాలు వారసత్వంగా అందిపుచ్చుకొని హిందుస్థానీ సంగీతాన్ని పరిచయం చేస్తూ భారతీయ సంగీత విద్వాంసుల జీవిత విశేషాలను, వివరాలను పొందుపరిచిన పుస్తకం సంగీత సౌరభాలు. ఇప్పుడు సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం ఇరవై ఆరవ భాగం విందాం. అంశం బాలాంత్రపు రజనీకాంతరావు. రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
ప్రముఖ సంగీత సాహిత్య విద్వాంసులు బాలాంత్రపు రజనీకాంతరావు గారు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో స్వర్గస్థులైనారు. నడుస్తూ ఉన్న సంగీత సాహిత్య విజ్ఞాన సర్వస్వం మూగబోయింది. ఒక శకం ముగిసింది. ఈ కాలాన అటువంటి మరొక వ్యక్తిమత్వం దొరకడం దుర్లభమే. ప్రఖ్యాత మరాఠీ రచయిత పూళ దేశ్పాండే అటువంటి గొప్ప వ్యక్తులను గురించి చెప్తూ, బ్రహ్మదేవుడు ఇలాంటి వ్యక్తుల తయారీకి ఉపయోగించే సాంచ అంటే అచ్చు ఎక్కడో పోగొట్టుకున్నాడని చమత్కరించినాడు. అందుకే అటువంటి వాళ్ళు మళ్ళీ జన్మించటం లేదట. మనందరిలాగే దేవుడికి అంత ఓపిక లేకుండా పోయిందేమో. దాదాపు ఇటువంటి భావాన్నే వ్యక్తం చేస్తూ బాలాంత్రపు రజనీకాంతరావు లాంటి వ్యక్తులను మళ్ళీ చూడలేదని, తరువాత వచ్చిన వారందరూ ఉత్సవ విగ్రహాల వంటి వారేనని అభిప్రాయాన్ని వ్యక్తం చేసినారు ప్రఖ్యాత గాయకులు మల్లాది సూరిబాబు గారు. ఇది సత్యం. బాలాంత్రపు రజనీకాంతరావు గురించి వ్యాసం రాయమని ఆదేశించినారు మాన్యమిత్రులు మందలపర్తి కిషోర్ గారు. తాను ఒక పరిచయాత్మక వ్యాసం రాసినారు. మాన్యులు శివాజీ గారున్ను రాసినారు. మరింకా రజనీకాంతరావు గారి గురించి నేనేమి రాయగలను? ఒక మహోన్నత వ్యక్తిత్వాన్ని పరిచయం చేయాలంటే నాలాంటి వారికది సాహసమే అవుతుంది. ప్రయత్నం చేయడంలో తప్పు లేదని మొదలుపెట్టినాను. బాలాంత్రపు రజనీకాంతరావు గారి తండ్రి బాలాంత్రపు వెంకటరావు గారు వెంకట పార్వతీశ్వర కవుల్లో ఒకరు. తండ్రి ద్వారా వారసత్వంగా సంక్రమించిన సాహిత్యాన్ని సొంత ప్రతిభతో మెరుగుదిద్దుకున్నారు. వారి సాహిత్యంలో పటిమకు శతపత్ర సుందరి అనే గేయ సంకలనం ఒక మచ్చుతునక మాత్రమే. ఆంధ్ర వాగ్గేయకార చరిత్రము వారికున్న సంగీత సాహిత్య వైదుష్యానికి ప్రతీక. వారి పరిశోధనా సామర్థ్యానికి గీటురాయి. ఆ గ్రంథానికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అందుకోవడం ఒకెత్తైతే, సంగీత నాటక అకాడమీ పురస్కారాన్ని అందుకోవటం మరొకెత్తు.
సాధారణంగా సంగీతానికో సాహిత్యానికి ఏదైనా ఒకదానికే పురస్కారాన్ని అందుకున్నవారున్నారు. కానీ రెండూ అందుకున్నవారు ఒక్కరే. ఎవరంటే బహుశా బాలాంత్రపు రజనీకాంతరావు గారే అనవలసి ఉంటుంది. కనుచూపు మేరలో మరొకరు లేరు. రజనీకాంతరావు గారు పుట్టింది నిడదవోలు అయినప్పటికీ ఎదిగింది పిఠాపురంలో. విఖ్యాత వైణికులు, విశ్వకవి రవీంద్రుని ప్రశంసలు పొందిన సంగమేశ్వర శాస్త్రి గారి శిష్యులు కృష్ణమూర్తి గారి వద్ద కర్ణాటక సంగీతాన్ని నేర్చినారు. సంగీత సాహిత్యాలకు పుట్టినిల్లు పిఠాపురం. అచట పుట్టిన చివురు కొమ్మైన చేవ. ఇప్పుడు అందరినీ వాగ్గేయకారులంటున్నారు. కాదంటే బాగుండదు. నిజంగా వాగ్గేయకారులంటే రజనీకాంతరావు గారే అనడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. రజనీకాంతరావు గారు ఆకాశవాణిలో గురుతరమైన బాధ్యతలు నిర్వహిస్తూ లలిత గీతాలకు సంగీత వరుసలు కూరుస్తూ నిరంతరం తీరిక లేకుండా గడుపుతూనే అకుంఠిత దీక్షతో ఆంధ్ర వాగ్గేయకార చరిత్ర అనే బృహద్గ్రంథాన్ని రాసి ప్రచురించినారు. వారి పరిశోధనా పటిమ, వారి కార్యదీక్ష చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఈనాడు అసలు సమయమే దొరకడం లేదండి, ఉద్యోగ చక్రంలో తిరుగుతూ ఉక్కిరిబిక్కిరవుతున్నామండి అని మాట్లాడేవారికి రజనీకాంతరావు గారి గ్రంథం మౌనంగా సమాధానం చెప్తుంది. ఎప్పుడో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ప్రచురణ పొందిన ఈ గ్రంథం ఈనాటికి ప్రామాణికంగానే నిలుస్తున్నది. ఈ గ్రంథానికి సాటి అయిన మరొక గ్రంథం వెలువడనే లేదు. ఈనాడు ఎందరో పరిశోధక విద్యార్థులు పీహెచ్డీ పట్టా పుచ్చుకొని తమ పేరు ముందు డాక్టర్ అనే బిల్ల తగిలించుకొని తాము చేసిన పరిశోధన ఏమిటో తామే మరచిపోతున్న కాలంలో రజనీకాంతరావు గారెంతో పరిశ్రమ చేసి రచించిన పరిశోధన గ్రంథానుసారంగా సంగీత సాహిత్య సృష్టి చేసినారు. వాగ్గేయకార లక్షణాలను వివరించడమే కాదు, తాము వాగ్గేయకార లక్షణాలను వంటబట్టించుకున్నారని రజనీకాంతరావు గారి ఆంధ్ర వాగ్గేయకార చరిత్ర గ్రంథంలోని మూడవ అధ్యాయాన్ని చదివితే అవగతమవుతుంది. వాగ్మాతురుచ్యతే గేయం ధాతురిత్యభిధీయతే వాచం గేయంచ కురుతే యసః వాగ్గేయకారకః. స్థూలంగా మాటల కూర్పును వాక్కుగాను, మాటల నుండి వేరు చేసిన సంగీతపు కూర్పును గేయముగాను వివరించినారు. శార్గదేవుని ఈ శ్లోకానికి అనుగుణంగానే రజనీకాంతరావు గారు కూడా సంగీత సాహిత్య రంగాల్లో ఆరితేరినారు కనుక వారిని వాగ్గేయకారులు అనడంలో తప్పేమీ లేదు. బాలాంత్రపు రజనీకాంతరావు గారు ఆకాశవాణిలో చేరినందున ఎన్నో ప్రక్రియలకు నాంది పలకడానికి అవకాశం లభించింది.
నచ్చిన పనిని ఇష్టంగా చేయగలిగిన ఉద్యోగం దొరకడం కూడా అందరికీ దొరకని అరుదైన అవకాశం. వారిలోని సృజనాత్మక శక్తికి ఆకాశవాణి వేదిక అయింది. భక్తిరంజని కార్యక్రమం రజనీకాంతరావు గారి సృజన. ఉదయమే చక్కని భక్తి గీతాలు వినిపించడంలోని, వినడంలోని ఆనందం అనుభవించిన వారికి అవగతమవుతుంది. రజనీకాంతరావు గారికి కర్ణాటక శాస్త్రీయ సంగీతమనే గట్టి పునాది ఉన్నది. రవీంద్ర సంగీతం, మరాఠీ భావగీతాలు, కీర్తన సంగీతమేగాక పర్షియన్, అరేబియన్, స్పానిష్ జానపద సంగీత రీతులను ఆకలింపు చేసుకుని కర్ణాటక సంగీతానికి అనుసంధానం చేస్తూ కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ లలిత సంగీతానికి ఒరవడి దిద్దినారు రజనీకాంతరావు గారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల తొంభై వరకు, అంటే అర్ధ శతాబ్ది లలిత సంగీతాన్ని శాసించిన యుగపురుషుడు అనవచ్చు. అదొక శకం. అందుకే ముందుగానే ఒక శకం ముగిసిందని మనవి చేసినాను. పి భానుమతి, రావు బాలసరస్వతీదేవి, సి కృష్ణవేణి మొదలైన గాయికలు తర్వాత ప్రఖ్యాతులైనారు. కానీ ముందుగా రజనీకాంతరావు గారే వారిని పాడించినారనుట ఈనాడు చాలామందికి తెలియదు. మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి అని టంగుటూరు సూర్యకుమారి గారి కంఠం ఖంగున వినిపించడానికి కారకులు రజనీకాంతరావు గారే. ఆ గీత రచన, సంగీతం రజనీగారిదే. అన్నమంతా పిసికి చూడవలసిన పనిలేదు, ఒక్క మెతుకు చూస్తే చాలుగదా. వింజమూరి సీత, వింజమూరి అనసూయ, శ్రీరంగం గోపాలరత్నం, కోమల, మల్లిక్, చిత్తరంజన్, ఓలేటి వెంకటేశ్వర్లు మొదలైన వారందరికీ రజనీకాంతరావు గారు సంగీత దర్శకులుగా, ఆకాశవాణి కార్యనిర్వహణాధికారిగా ఉన్నప్పటికీ ఆ స్టేషన్ సొంత ఇల్లులాగా, అందులోని ఉద్యోగులందరినీ కుటుంబ సభ్యులుగా భావించేవారు. ఆనాడు విజయవాడ రేడియో స్టేషన్ పుణే స్టేషన్ను తలపించేది. మద్రాసులోనూ అంతే. రజనీకాంతరావు గారి హయాంలో, వారి మార్గదర్శనంలో లలిత సంగీతం కొత్త పుంతలు తొక్కింది. అరేబియన్ సంగీతాన్ని సినిమాలకు మొదటిమారుగా తెచ్చిన ఘనత ఏఆర్ రెహమాన్ గారిది అంటారు. కానీ అరేబియన్ సంగీతం దింపినది రజనీయే అన్న గౌరవనీయులు విఏకే రంగారావు గారి వాక్యాలు అక్షర సత్యాలు. వారు సంగీత నృత్య కళా విమర్శకులు. వారి మాట గీటురాయి. దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారు ఉమర్ ఖయ్యాం తత్వాన్ని ఆకలింపు చేసుకుని రాసిన అతిథిశాలను సంగీత రూపకంగా తయారు చేసి పర్షియన్ సంగీత బాణీలను సమకూర్చి రజనీకాంతరావు గారే స్వయంగా ఉమర్ ఖయ్యాం పాత్రలో నటించి గానం చేసినాడు. ఆ సంగీత రూపకం అద్భుతంగా రూపొందిందని వేరుగా చెప్పవలసిన పని లేదు.
ఉమర్ ఖయ్యాం పర్షియా దేశస్థుడు కనుక మధ్య ప్రాచ్య సంగీత రీతులను ఆధారంగా ఆ రూపకాన్ని ఆవిష్కరించినారు రజనీకాంతరావు గారు. అరబ్బీ స్వరపోకడలను కర్ణాటక శాస్త్రీయ రాగాలైన చారుకేసి వంటి రాగాలతో అన్వయించినారని ఓహో ముసాఫిరో ఓహో ఇది అతిథిశాల ఇది ఉదయవేళ అనే పాట, వేబోక విరియు నెచ్చలులార ఇనుడెగయు, మధువిదిగో మధువిదిగో అనే రెండు పాటలు చారుకేసి రాగం, రావే సాకి సాకి రాగవీధుల నడచి అన్న గీతాన్ని సింధుభైరవి రాగంలోను, తలుకు జల్తార్ బుటాలల్లిన నీలవయమ్మ గుడారం అనే పాట శివరంజని రాగ మిశ్రమంతో రమణీయంగా బాణీలు కట్టినారని ఎం చిత్తరంజన్ గారు యాది చేసుకున్నారు. అతిథిశాల రూపకమేగాక రజనీకాంతరావు గారు చండీదాసు, మధురానగర గాథ, మేఘ సందేశం, సంధ్యాదీపకళిక, ఏకాంత సేవా విలాసం వంటి సంగీత రూపకాలెన్నింటినో తయారు చేసినారు. చండీదాసు రూపకం బెంగాలీ వాతావరణానికి సంబంధించింది కనుక ఆ రూపకంలో పంకజ్ మల్లిక్, కెఎల్ సైగల్ వంటి గాయకుల బాణి, అంటే రాయచంద్ర బొరాల్ మరియు కల్కత్తాలోని న్యూ థియేటర్స్ వారి బాణీ ఛాయలు కనిపిస్తాయి. చండీదాసులో రజనీగారే చండీదాసు పాత్ర వేయగా అందులో రామమణి పాత్రను ఆనాటి ప్రసిద్ధ గాయక పి సుందరమ్మ వేసింది. ఎవరి పాటలు వారే పాడుకున్నారని చెప్పవలసిన అవసరం లేదు. రజనీకాంతరావు గారు రేడియో మాధ్యమం ద్వారా యక్షగానాలను కూడా ప్రసారం చేసి వాటికి ప్రాచుర్యం కలిగించినాడు. వీటిని కూచిపూడి నాట్యాచార్యుల సహకారంతో ఎంతో శ్రమకోర్చి తయారు చేసినారు. తద్వారా రజనీకాంతరావు గారు కూచిపూడి యక్షగానం జాతీయ స్థాయి నృత్యంగా రూపుదిద్దుకోవడానికి పరోక్షంగా కారకులైనారని చెప్పడం అతిశయోక్తి అనిపించుకోదు. ఇంతవరకు రజనీకాంతరావు గారి ప్రతిభను గురించి స్థూలంగా మాట్లాడుకున్నాం. ఇదొక పార్శ్వం మాత్రమే. రజనీకాంతరావు గారి మరో పార్శ్వం సినిమా సంగీతం. రజనీకాంతరావు గారి సినీ సంగీతం అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది స్వర్గసీమ. బిఎన్ రెడ్డి గారు రేడియోలో రజనీకాంతరావు బాణీ కట్టిన ఒక గీతాన్ని విని ముగ్ధులై వాహిని వారి స్వర్గసీమ చిత్రంలో సంగీతాన్ని సమకూర్చవలసిందిగా కోరినారు. ఆ విధంగా స్వర్గసీమలో ఓహోహో పావురమా అనే పాట పురుడు పోసుకున్నది. తెలుగు సినీ సంగీతంలోనే అదొక మైలురాయి వంటి పాటగా మిగిలిపోయింది. రజనీకాంతుడు అంటే చంద్రుడు అని అర్థమున్నది కనుక అతను కూర్చిన బాణీలన్నీ చంద్రకిరణాల వలె చల్లగా హాయిగొల్పుతాయి. అందులోనూ మధురాతి మధురమైన భానుమతి దానేదార్ కంఠం బంగారానికి తావి అబ్బినట్లయింది.
స్వర్గసీమ అనగానే అందరూ ఓహో పావురమా అనే పాటనే ఉదహరిస్తారు. కానీ ఓహో తపోధన అనే మరో పాట కూడా అందమైనది. ఎన్నిసార్లు విన్నా తనివి తీరదు. అటువంటి పాట గురించి ఎవరూ ప్రస్తావించకపోవడం ఆశ్చర్యమే. అంతేగాక వైవి రంగారావు నిర్మించిన మానవతి చిత్రానికి సంగీత దర్శకుడేగాక సాహిత్యం కూడా వారిదే. ఆ చిత్రం కోసం రావు బాలసరస్వతీదేవి గారి చేత పాడించిన తన పంతమే తావిడువదు అనే పాట ఈనాటికి శ్రోతలకు వినసొంపుగా అనిపిస్తుంది. అంతేగాక రావు బాలసరస్వతీదేవి మరియు సాలూరి రాజేశ్వరరావు గారు పాడిన యుగళ గీతాలెన్నింటికో రజనీకాంతరావు గారు బాణీలు సమకూర్చినారు. ఎల్వి ప్రసాద్, భానుమతి నటించిన గృహప్రవేశం చిత్రానికి సంగీత సాహిత్యాలు రజనీకాంతరావు గారివే. నటి, గాయని, నిర్మాత అయిన సి కృష్ణవేణి నటించిన లక్ష్మమ్మ చిత్రానికి రజనీకాంతరావు గారే పూర్తి బాధ్యత వహించి సంగీత సాహిత్య సమ్మేళనంతో రక్తి కట్టించినారు. ఈ చిత్రాన్ని ప్రముఖ రచయిత గోపీచంద్ గారు నిర్మించారు. నాటకీయ పరిణామాల మధ్య లక్ష్మమ్మ చిత్రం విడుదలై జనసామాన్యంలోకి దూసుకుపోయింది. అదే రోజు అక్కినేని నాగేశ్వరరావు, అంజలీదేవిలతో అదే ఇతివృత్తంతో మరో చిత్రం లక్ష్మమ్మ కథ పేరుతో విడుదలైంది. రెండు చిత్రాలు ఒక్కసారే విడుదలైనా ప్రజలు కృష్ణవేణి నటించిన లక్ష్మమ్మ చిత్రానికే సమ్మోహితులైనారు. దానికి రజనీకాంతరావు గారు సృష్టించిన సంగీత ఝరులే కారణం. ముఖ్యంగా లక్ష్మమ్మ అత్తవారింటికి వెళ్ళే సమయంలో చిన్ననాటి స్వప్నసీమ కన్న ఊరు విడువలేము అనే పాట ప్రేక్షకుల హృదయాలను దోచుకున్నది. నిరంతరం సంగీత సాహిత్యాలలో తాదాత్మ్యాన్ని పొందుతూ ఆనందంగా తొంభై తొమ్మిది సంవత్సరాల నిండు జీవితాన్ని గడిపిన రజనీకాంతరావు గారు ఎందరికో మార్గదర్శకుడు, గురువు, కళారత్న, కళాప్రపూర్ణ పురస్కారాలను అందుకున్నారు. రెండు వేల ఒకటవ సంవత్సరంలో అజో విభో అంటే అప్పాజోస్యుల విష్ణుబొట్ల పురస్కారాన్ని అందుకున్నారు. అయితే ఈ మహనీయుని సేవలు గుర్తించి వారికి తగిన గౌరవాదరాలు లభించలేదని వారి ఆత్మీయులు భావిస్తుంటారు. అది నిజం కూడా. పురస్కారాలు, సత్కారాలు కూడా అస్మదాదులకే లభించడమే ఆనవాయితీగా వస్తున్నది కనుక దాని గురించి మాట్లాడకపోవడమే మంచిది. సంగీత సాహిత్య రసజ్ఞుల మనస్సుల్లో సుస్థిర పీఠాన్ని వేసుకున్న బాలాంత్రపు రజనీకాంతరావు గారు ధన్యులు. వారి జన్మ సఫలమైంది. ఇంకా జీవన సాఫల్య పురస్కారాలెందుకు?
ఇప్పటిదాకా మీరు సంగీత సౌరభాలు పుస్తక ధారావాహిక పఠనం ఇరవై ఆరవ భాగం విన్నరు. అంశం బాలాంత్రపు రజనీకాంతరావు, రచనా పఠనం ఎస్.రాజవర్ధన్.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.